రేవంత్ రెడ్డి గారు, మరి మీ దూకుడు చాలా బాగుంది, భయపడి సస్తున్నారు అనుకోండి. కానీ అట్ the same time ఇలాంటి టైంలోనే మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రత్యేకంగా మీ ప్రత్యర్థి అయిన KCRని అరెస్ట్ చేశారనుకోండి, అది అతనికి మైలేజ్ అవుతుంది. మనకి వచ్చే లాభం కన్నా కూడా నష్టం ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ఆయన ఓడిపోయినవాడు, ఇంకా ఈ వయసులో ఇంకా పరిగెత్తే సామర్థ్యం లేనివాడు. మరి ఇప్పుడు KTRని టార్గెట్ చేయాలి మీరు. KTR టార్గెట్ చేస్తే అతను కుర్రోడు కాబట్టి మీరు కుర్రోడు, అందులో మిమ్మల్ని పట్టుకుని నువ్వు అని చెప్పి జనాలు గోల్ చేసినప్పుడు, అంటే అతను నేను క్లాస్మేట్స్ అండి అందుకని అలా చెప్పాను, అంతేగాని వేరే విషయం కాదన్నాడు. బట్ అంటే we have a similarity అనే వయసులో కానీ అన్నింటిలో కానీ. మరి అలాంటి వ్యక్తిని కనుక అరెస్ట్ చేస్తే మీకు మైలేజ్ వస్తుంది, అంటే అసలైన కారణాలతో. కానీ గతంలో చూసాం, కారణాలు లేకుండా ముందు అరెస్ట్ చేసి యాభై రోజుల పాటు జైల్లో పెట్టడం, అలాంటి తప్పులు చేయకండి. అంతా కూడా మనకి.